ఓ హనుమంత అంజనీసుత.
ఓం నమో హనుమతే నమః. శ్రీహరిదయ వల్ల అమృతమైనటువంటి పాల సముద్రంలో పడటం వల్ల విరిగిన ఎముకలు మళ్ళీ అతుక్కున్నాయి. ఇరిగిపోయి అప్పుడే అసలు వాడు వచ్చి పడింది ఒకేదో శవంలాగా వచ్చి పడ్డాడు. అక్కడ ఎక్కడో ఏరుకోవాల్సి వచ్చింది వాడు, వాడి రెక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి, ఆ రెక్కలంతా ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎముకలు ఎక్కడున్నాయని చెప్పి. ఎప్పుడు పాల సముద్రంలో పడ్డాడో అది అమృతం కదా, తక్షణం అన్నీ కూడా మళ్ళీ అతకపోయినాయి. రాలిపోయినటువంటి రెక్కలు మళ్ళీ కొత్త రెక్కలుగా మలిచి ప్రాణాలు కుదుటపడ్డాయి. ప్రాణం ఉండిపోయింది. ఇక ఈ ప్రయత్నాలు చాలనుకొని సరాసరి కృష్ణ పరమాత్మ దగ్గరికే వెళ్ళాడు. ఇంకెందుకు ఇది, వెళితే మాట్లాడను మాట్లాడు తోకతో కొడతాడు, నేనేదో అనుకుంటే అదేమో అయిపోయింది అని ఇక లాభం లేదు. ఇక మళ్ళీ ఆంజనేయుడి దగ్గరికి వెళితే పాల సముద్రంలో పడేశాడు, తర్వాత అగ్ని సముద్రంలో పడేస్తాడు, మొదల రావారసంలో వద్దు, ఎందుకు పట్టిందిలే అని చెప్పి నేరుగా వెళ్ళి కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. సర్వజ్ఞుడైనటువంటి స్వామి దగ్గర దాపరికం ఎందుకని జరిగిందంతా చెప్పేశాడు. స్వామి చేతులెత్తి నమస్కారం కూడా పెట్టేశాడు. నా తప్పు క్షమించండి, నన్ను నా చేత కాదు, ఆయన తీసుకురాలేనని చెప్పాడు. అయినా శ్రీకృష్ణుడు వదిలిపెట్టలేదు. అంత పిరికి మాటలు మాట్లాడకయ్యా నువ్వు, సీతారాములు పిలుస్తున్నారని చెప్పు అంటూ సగర్వంగా సత్యభామ వంక చూశాడు ఒక్కపారి. సత్యభామ అప్పటికి పొంగిపోయింది. ఇప్పుడు చూడండి ఇంకోరి గర్వాన్ని, ఆయన లీలే లీల, ఒక కథలో ఎన్ని పిట్టలు చంపుతాడో తెలీదు, కింద పడతాయో తెలీదు. ఒక ఏటికి రెండు పండ్లు అన్నట్టుగా ఆ విధంగా ఒక ఏటే చాలు ఎన్నెన్నో, ఒక కాయ నడిపితే చాలు చెస్సులో ఎన్నో పడిపోతాయి అన్నట్టుగా చెస్ ఎన్నో పోతాయి, చక్ అనేస్తాడు అయిపోయి క్లోజ్ అక్కడికి. అంత బుద్ధివంతుగా నడుపుతున్నాడండి మన స్వామి కృష్ణుడు. ఎందుకులే అంత నువ్వు కష్టపడతావయ్యా నువ్వు, సీతారాములంటే చాలా భక్తి వాడికి, అందుకని సీతారాము కృష్ణుడు కృష్ణుడు ఎందుకన్నావు నువ్వు అక్కడ వెళ్ళి? సీతారాములు సీత సీత సత్యభామ చూపించి సీత రాముడు పిలుస్తున్నానని చెప్పు. వంక ఒక్కబారి చూశాడట. సత్యభామ చాలా పొంగిపోయింది, నిటారున కూర్చుందట. ఇంకా హాహా నన్ను సీత అన్నాడు కదా అని. గరుత్మంతుడు కుంగిపోయాడు. అయినా ఎందుకంటే ఎట్లా చేసేది, వెళ్ళలేకపోతున్నాడు, భయంగా ఉంది. అయినా స్వామివారి మాట కాదనలేక ప్రాణాలు తెగించి, ఇక నా ప్రాణాలు పోతాయి, ఇక ఒకబారి ఇంటికి వెళ్ళి చూసుకొచ్చుంటే బాగుండు పిల్లల్ని, అయినా పోతాయి నా ప్రాణాలు, అయినా తెగించి గంధమాదనానికి బయలుదేరాడు.
మళ్ళీ హనుమంతుడు గాఢ సమాధిలో ఉన్నాడు. మళ్ళీ ఇట్లే ఉన్నాడు కదా ఆయన. అమ్మో, ఇంకిప్పుడేం చేస్తాడు? గరుత్మంతుడికి గుండెలు దడదడా దడదడాలాడుతున్నాయి. ఎట్లరా ఈయన ఆంజనేయ స్వామిని లేపేది? అయినా ధైర్యం కూడబెట్టుకొని దూరంగా నిలబడి చేతులు జోడించి, ఇప్పుడు వచ్చింది బుద్ధి, రామభక్త శిఖామణి, సీతారాములు నిన్ను చూడాలనుకుంటున్నారయ్యా, తర్వాత నీ చిత్తం, జై సీతారాం అన్నాడు. అంతే. గరుత్మంతుడి ప్రార్థనను వినగానే కొరడాతో కొట్టినట్టు ఉలిక్కిపడి లేచాడు హనుమంతుడు. అక్కడ సీతారాములు అన్నారే, జై సీతారాం అన్నాడే, ఉలిక్కిపడ్డాడు. ఇంకా ఇంక మళ్ళీ ప్రాణం కింద తీసుకురావటం, బాహ్య ప్రాణం చేయటం, అంతర్ప్రాణం చేయటం, కుంభకాలు చేయటం, రేచకాయలు చేయటం, పూరకాలు చేయటం, యోగాభ్యాసం అంతా వదిలేశాడు. మొత్తం టపక్కన లేచేశాడు. లేస్తూనే అటు ఇటు చూశాడు. జై సీతారాం అన్నాడు కదా అంటూనే ఎంతో సంతోషం అయిపోయింది, ఎవరయ్యా అని. గరుత్మంతుడు ఇంకా జై సీతారాం అంటూనే ఉన్నాడు. ఇంకా ఎక్కువ ఉత్సాహం వచ్చింది, కళ్ళు తెరిచాడు కదా అని. ఆంజనేయుడు ఆనంద బాష్పాలు రాలుస్తూ గరుత్మంతుడి మీద పూలు చల్లాడు. ఒక్కపారి పూలంతా చల్లాడు. చాలా సంతోషమైంది, జై సీతారాం అన్నాడు కదా అందుకని. చూసారు అప్పటికిప్పటికి ఆ స్వాగతానికి ఈ స్వాగతానికి ఎంత వ్యత్యాసం ఉందో. నీళ్లు తెచ్చి కాళ్ళు కడిగాడు, డొప్పలతో తేనెలు తెచ్చి తాగమని ఇచ్చాడు. చూసారా అప్పటికిప్పటికి. అప్పుడు కాళ్ళను పట్టుకొని బయట పారేశాడు, రెక్కలు పట్టుకొని కాళ్ళు ఇరిగేటట్టు. ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు, కాళ్ళు కడిగాడట, పూలతో అభిషేకం చేశాడు, మెళ్ళో పూలమాలలు వేశాడు. అంత చాలక ప్రదక్షిణ నమస్కారాలు కూడా చేశాడు. ఎక్కువైపోయింది అనిపిస్తుంది, అన్నీ చేసేసాడు. ఓం నమో హనుమతే నమః.